నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు 9 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి rajamandri రూరల్ ఎమ్మెల్యే. ఈయన అత్యంత సీనియర్ నాయకుడు అని చెప్తారు. మరి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి ఎందుకో కనుక ప్రెస్టేషన్ బాగా ఎక్కువైపోయింది. ఇక రాబోయే రోజుల్లో మరలా మనం ఎమ్మెల్యే కాలేం, చంద్రబాబు నాయుడు గారు మనకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, ఇవ్వడు కూడా, ఇప్పుడు ఛాన్స్ వచ్చి గెలిచాం కాబట్టి మనకు మంత్రి పదవి ఇస్తారు అని ఆశపడి ప్రతిసారి భంగపడుతూనే వచ్చారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పడతామేమో అని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు బుచ్చయ్య చౌదరి గారు. మీరు మీ వయసుకు గౌరవం ఇచ్చి ఇటువంటి మాటలు మాట్లాడటం మాత్రం బాధాకరం. ఎందుకంటే అందరూ మీ తెలుగుదేశం పార్టీలో నిజమే ఇటువంటి మాటలు మాట్లాడుతూనే ఉంటారు, కానీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా మంత్రి పదవి కోసమే ఇటువంటి మాటలు మాట్లాడారని ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా చర్చించుకుంటున్నారు.